హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఇంట్లో సొరకాయ పికిల్ చేసుకుందాం అనుకున్నాం. Sorakaye chutney, సొరకాయ కర్రీ అస్సలు చేయను అనమాట ఇంట్లో, నాకు నచ్చదు. కానీ కర్ణాటక నుంచి అమ్మ వచ్చేటప్పుడు సొరకాయ తీసుకొచ్చింది. చట్నీ చాలా బాగుంటుంది, ఒకసారి నేను చేస్తాను ట్రై చెయ్యి తిను అని చెప్పారనమాట. సరే అని చెప్పేసి సొరకాయ కట్ చేస్తా అడుగుతున్నాను అనమాట అమ్మని, మొత్తం కట్ చేయనా సగం కట్ చేయనా చట్నీ ఎంత చేస్తామని. నీ ఇష్టం అంటే సరే చట్నీ బాగుంటుంది అన్నారు కదా, ఇడ్లీలోకి అన్నంలోకి అంటే టిఫిన్లోకి కూడా బాగుంటుంది అని చెప్పేసి నేను కట్ చేశాను. మొత్తం చేసామన్నమాట. సొరకాయ ముక్కలు చక్కగా కట్ చేసుకొని, పచ్చిమిరపకాయలు అయితే మేము స్పైసీ తక్కువ అందుకని కొంచెమే వేసుకున్నాము. అమ్మ అప్పటికే అడిగారనమాట, ఇవి సరిపోతాయో లేదో కారం అంటే, మేము ఎటు కారం తక్కువ కదా వేసే అమ్మ అని చెప్పేసి అంటే సరే అన్నారు. చక్కగా ఆయిల్ వేసుకొని పచ్చిమిరపకాయలు సొరకాయ ముక్కలు వేయించుకున్నారనమాట. దోరగా వేయించుకున్న తర్వాత తీసేసి పప్పులు కూడా వేయించేసి చట్నీ చేశారు. చట్నీ అయితే చాలా బాగుంది. నేను ఫస్ట్ అన్నంలో తిన్నాను అనమాట. తర్వాత టిఫిన్లోకైనా బాగానే ఉంటుంది. ఇంకా ఎక్కువ మేము ఏంటంటే టిఫిన్లోకి పప్పుల చట్నీ ఎక్కువ చేసుకుంటాము. ఏ టిఫిన్లోకైనా పప్పుల చట్నీయే, ఇంకా చేయము. అల్లం చట్నీ కూడా ఎప్పుడన్నా రేర్గా చేసుకుంటాము. అంటే కొల్లూరులో అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు అక్కడ చేసుకుంటాం అనమాట అల్లం చట్నీ. ఇక్కడ నేను ఎప్పుడూ చేయలేదు హైదరాబాద్లో ఉన్నప్పుడు. ఒకసారి మేము తెచ్చుకున్నాం అనమాట. అప్పుడు పికిల్ అయితే చాలా బాగుంది. ఇంకా తర్వాత ఎప్పుడు తెచ్చుకోలేదు. అల్లం చట్నీ ఇడ్లీలోకి చాలా చాలా బాగుంటుంది. దోశలో కన్నా ఇడ్లీ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలా చట్నీ అయితే చేసేసామన్నమాట. చట్నీ సూపర్గా ఉంది. ఇంట్లో మీరు ఎక్కువగా ఏ చట్నీ చేసుకుంటారు కామెంట్ చేయండి. వీడియో నచ్చిందా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ మీ సపోర్ట్ కావాలని కోరుకుంటున్నాను. ఓకే చలో గాయ్స్, బాయ్ బాయ్.